హలో అండి, hi, welcome to Hima's Duniya. ఈ కొత్త సంవత్సరానికి కేవలం ఐదు వందల రూపాయల ఖర్చుతో నూతన సంవత్సరానికి మరియు సంక్రాంతికి అందమైన కిచెన్ని రెడీ చేశానండి. మనం రెస్టారెంట్కి వెళ్ళినప్పుడు అక్కడ వాతావరణం, యాంబియన్స్ అంతా మనకి నచ్చిందంటే ఇంకా కొంచెం ఎక్కువసేపు గడపడానికి చూస్తాం కదండి. మనం ఫుడ్ని ఎంత ఆస్వాదిస్తూ తింటామో అలాగే ఫుడ్ ప్రిపేర్ చేసే వంటగది కూడా అంతే అందంగా తయారు చేయాలని అనిపించిందండి. అంతే అండి, ఆలస్యం చేయకుండా వెంటనే షాప్కి వెళ్ళి కలర్స్ అయితే తీసుకొచ్చానండి. తీసుకొచ్చిన కలర్స్ని ఆలస్యం లేకుండా వెంటనే పని అయితే మొదలు పెట్టేశానండి. పని ఎలా స్టార్ట్ చేశాను అనేది మీకు ఫస్ట్ చూపిస్తున్నాను. పెయింట్ వేయకముందు వంటగది ఎలా ఉంది అనేది చూపిస్తున్నాను చూడండి. మొత్తం వైట్ కలరు, పింక్ పింకిష్ అంట, అంటే బిస్కెట్ కలర్ అనమాట. ఇది బిస్కెట్ కలర్ ఉండేది. ఈ బిస్కెట్ కలర్ని మనం ఎలా మార్చాము, నేను ఎలా మార్చాను అనేది మీకు చూపిస్తాను ఇప్పుడు. మొత్తం పెయింట్ అన్నీ నేనే వేసుకున్నానండి. ఇది రఫ్ పేపర్ అంటారు కదండి, గరుకు కాగితం అంటారు. గరుకు కాగితంతో ముందు రూఫ్ని రూఫ్ని గోడల్ని అన్నిటినీ ఒక రెండు నిమిషాలు మూడు నిమిషాలు అలా రఫ్ చేసుకోవాలన్నమాట. అంటే ఏదైనా గరుకుగా ఉన్నా అదంతా పోతుంది, స్మూత్ వస్తుంది అనమాట. మన పెయింట్ కూడా ఎక్కువసేపు అదే ఎక్కువ రోజులు పాడవకుండా ఉంటుందన్నమాట. సో ఇలా మొత్తం రఫ్ పేపర్ అయితే మనం మొత్తం ఎక్కడెక్కడ పెయింట్ అది వేస్తామో అంతా మనం ఇలా రఫ్ పేపర్తో క్లీన్ చేసుకోవాలి. స్టవ్ మీద అలా రఫ్ పడుతుందని చెప్పి నేను పేపర్స్ అది వేసానండి. మళ్ళీ బర్నర్స్లోకి ఈ పెయింట్ అది వెళ్ళిందంటే కొంచెం ఇబ్బంది పడతామేమో అని చెప్పి ఇలా పేపర్ అయితే వేసాను. మొత్తం red colour, white white colour ముగ్గులు అన్నీ నేనే వేసానండి. ఇప్పుడు రఫ్ కొట్టుకున్నాక చూడండి, మళ్ళీ పేపరు ఇటు సైడ్ అయితే నేను ఇట్ అవి ఉప్పు, కారం, పసుపు, కాఫీ పౌడర్, టీ పొడి, పంచదార అవి దగ్గరగా పెట్టుకుంటానన్నమాట. వాటి మీద కూడా కలర్ పడకుండా ఉంటుందని చెప్పి పేపర్ అయితే వేశాను. ఇప్పుడు రెడ్ కలర్ అయితే గోడకి వేస్తున్నానండి. ఇది వాటర్ కలర్ అనమాట. మనకి చాలా ఈజీగా స్ప్రెడ్ అవుతుంది. కొద్దిగా ఒక హండ్రెడ్ ఎంఎల్ వాటర్ అయితే కలుపుకోమని చెప్పారు పెయింట్ డబ్బాలో. ఈ పెయింట్లు ఏమేమి వాడాను అనేది కూడా మీకు లాస్ట్లో వీడియో అయితే పెడతానండి, ఫొటోస్ పెడతాను చూద్దురు. తర్వాత ఛానల్ని అయితే కొత్తగా చూస్తున్నవారు సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే లైక్ చేసి షేర్ చేయండి. వీడియోని లాస్ట్ వరకు చూడండి. లాస్ట్లో మనం నేను ఏం పెయింట్ వాడాను అనేది అన్ని పె పెయింట్స్ చూపిస్తానన్నమాట. ఇప్పుడు ఫస్ట్ అయితే రెడ్ కలర్ మొత్తం గోడకైతే వేసుకుంటున్నానండి. స్లోగా వేసుకుంటున్నాను. నేనైతే ఎక్కడ కంగారు పడను. స్లోగా వేసుకుంటేనే మనకి నీట్గా అందంగా వస్తుందన్న కాన్సెప్ట్లో ఉంటానండి నేను. అందుకని స్లోగా వేసుకోవాలి. చూడండి, ఇటు సైడ్ అంతా కంప్లీట్ చేసేసాను. రెడ్ కలర్ వేసుకున్నాను. ఈ రెడ్ కలర్ మీద ముందు చాక్ పీస్తో అయితే నేను ఆరిపోతుందండి. మనకి పెయింట్ అనేది ఒక పదిహేను ఇరవై నిమిషాలకి ఆరిపోతుంది. ఆరిపోయిన తర్వాత చాక్ పీస్తో ముగ్గు అయితే గీసుకున్నానండి. ఫస్ట్ గీసుకున్న తర్వాత వైట్ కలర్ పెయింట్ తోటి ఈ బ్రష్, చిన్న బ్రష్ తోటి నేను ముగ్గు అయితే వేయడం స్టార్ట్ చేశానండి. సన్న బ్రష్ అనమాట అండి ఇది. ఇది పెద్ద బ్రష్ కూడా కాదు. నేను ముగ్గులు లావుగా అంటే వంటగది కదా చిన్న కదండి, చిన్న గది మూలని చిన్న చిన్న ముగ్గులు అయితే వేద్దామని తీసుకున్నాను. అంటే సన్నగా కూడా వేద్దామని, లావుగా వేస్తే మనకి ఇంకా బండగా కనిపిస్తుందేమోనని చెప్పి నేను చిన్నగా అయితే వేసానండి. చూడండి, ఒక ముగ్గు కంప్లీట్ చేశాను. ఇంకో ముగ్గు అయితే వేస్తున్నాను. ఈ పెయింట్ ఇవన్నీ వేయటానికి మొత్తం వంటగది అంతా మొత్తం కంప్లీట్ చేయడానికి నాకు త్రీ డేస్ అయితే ఫుల్గా పట్టిందండి. కానీ చాలా నెక్ పెయిన్ అయితే వచ్చిందండి. కానీ ఒక రెండు రోజులే కదా ఉంటుంది, కానీ మనం సొంతంగా వేసుకుంటే ఆ తృప్తి వేరు కదండి. అందుకని నేనే స్వయంగా వేసుకున్నాను. బయట ఇవ్వచ్చు, చేస్తారు, కానీ మనం వేసుకునేది వేరు కదా. అందువల్ల నేనే వేసుకున్నాను. ఇదిగోండి, బార్డర్ అయితే చాక్ పీస్తో అయితే గీసుకుంటున్నానండి. ఫస్ట్ లైట్గా గీసుకోవాలండి, డార్క్గా గీసుకోకూడదు చాక్ పీసు. లైట్గా గీసుకొని దానిపైన మనం పెయింట్ అయితే వేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ చుట్టూరు ఉన్నదానికి నేను పెయింట్ అయితే వేస్తాను. స్లోగా అయితే వేసుకోవాలండి. ఈ ముగ్గులు అనేది కొంచెం స్లోగా వేసుకుని కొంచెం టైం పట్టినా పర్వాలేదు అని చెప్పి నీట్గా వేసుకుందామని చెప్పి స్లోగా అయితే వేసుకుంటున్నాను.
కొత్త సంవత్సరానికి ప్లస్ సంక్రాంతి కూడా వస్తుంది కదండి. సంక్రాంతి అంటే పెద్ద పండుగ అనమాట మనకి. మా సైడ్ అయితే చాలా పెద్ద పండుగ సంక్రాంతి. సంక్ర చిన్నప్పుడు సంక్రాంతికి ఇల్లు అలికేవారు, ముగ్గులు పెట్టేవారు. ఇల్లు కూడా పేడతో అలికేవారండి. పేడతో అలకడం ఏంటంటే ఏవైనా పురుగులు కానీ పాములు కానీ ఏమైనా ఇంట్లోకి రావు అన్నట్టుగా పేడతోటి, అది కూడా ఆవు పేడతో ఇల్లు ఇల్లంతా అలికి చక్కగా ముగ్గులు అది పెట్టుకునేవారండి. ఈ సంక్రాంతి పండక్కి నేను మా అమ్మమ్మ వాళ్ళు ఊరు వెళ్ళినప్పుడు అలానే చేసేవారు. ఇది పైన అనమాట అండి గోడ, అంటే స్టవ్కి పైన అనమాట, పైన గోడ అనమాట ఇది. ఫస్ట్ అయితే చాక్ పీస్తో గీసుకుంటున్నాను. ఇక్కడ కూడా గీసుకున్నాక పెయింట్తో అయితే ముగ్గు వేసేసుకుంటున్నాను. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ విలువైన సలహాలు సూచనలు నాకు ఇస్తూ ఉండండి. నా వీడియో ఎలా ఉందో మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. నా ఐడియా మీకు నచ్చినట్టయితే నాకు కామెంట్ చేయండి, బాగుంది అక్క అని కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో నేను రీల్స్ కూడా చేస్తున్నానండి. ఆ రీల్స్ కూడా వస్తాయి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు రీల్స్ మీ నా రీల్స్ మీరు డైలీ చూడొచ్చు. సరదాగా కాసేపు నవ్వుకోవడానికి షార్ట్స్ కూడా వస్తాయన్నమాట. అవి కూడా చూడండి, చూసి లైక్ చేసి షేర్ చేయండి. ఇది వేరే గోడ అండి. ఈ గోడకైతే ఇదిగోండి రెడ్ కలర్ పెయింట్ ఇటు సైడ్ వేస్తున్నాను. అదంతా వేసిన తర్వాత ఇప్పుడు ఇది టాప్ అనమాట. కిచెన్ స్టవ్ ఉంటుంది కదా, స్టవ్ పైన అనమాట అండి. సో ఫస్ట్ ఇటు సైడ్ రెడ్ వేసేసుకున్న తర్వాత మొత్తం చుట్టూ కొలుచుకున్నానండి. హైట్ ఎంత, వెడల్పు ఎంత ఉందో పొడవు ఎంత ఉందో గెలుచుకున్న తర్వాత సెంటర్ పాయింట్ పెట్టుకుని ఒక చిన్న ప్లేట్ మూత సహాయంతో నేను రౌండ్ అయితే గీసుకున్నానండి. అటు ఇటు కొలుచుకుని సెంటర్ పాయింట్ తీసుకున్నాను అనమాట. అదే చూపిస్తున్నాను. సెంటర్ పాయింట్ తీసుకున్న తర్వాత ఒక ప్లేట్ పెట్టుకుని దాని చుట్టూ రౌండ్ గీసుకున్నాను, కరెక్ట్గా రౌండ్ వస్తుందని చెప్పి. ఇప్పుడు చాక్ పీస్ తోటే అండి ఇవన్నీ కూడా చాక్ పీస్ తోటే గీస్తున్నాను. ఇప్పుడు అక్కడ డిజైన్ వేసుకుంటున్నాను. మొత్తం రౌండ్ అంతా డిజైన్ వేసుకుంటున్నానండి.
ఇప్పుడు పెయింట్ అది వేస్తున్నాను చూడండి. ఇప్పుడు ఇక్కడ స్ట్రోక్స్ కూడా ఇస్తున్నానండి, నేను స్ట్రోక్ కూడా ఇస్తున్నాను అనమాట. ఇది లాస్ట్ ఫైనల్ అనమాట. ఇది నిన్నటితో అయితే కంప్లీట్ అయిందండి. నా వీడియో లాస్ట్ వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. లాస్ట్లో మొత్తం ఫుల్ వ్యూ అనేది పెడతానమాట. వంటగది ఎలా ఉంది ఏంటి అనేది మొత్తం మీకు వీడియో పెడతాను. డే టైంలో ఎలా ఉంది, నైట్ టైంలో ఎలా ఉంది కూడా మీకు పిక్చర్ పెడుతూ ఉంటానండి. ఇదిగోండి మొత్తం కంప్లీట్ అయింది. ఇది స్టవ్ పైన అనమాట. ఇదేమో ఇటు సైడ్ గోడకి, స్టవ్ పక్కన పైన గోడ అనమాట. ఇది షింక్ పక్కన అనమాట అండి. ఎలా అనిపించినాయి అండి నేను వేసిన ముగ్గులు అవి? బాగుంది కదూ? నాకైతే చాలా బాగా నచ్చిందండి. మీకు కూడా నచ్చుతుందని ఆశిస్తున్నాను. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది నైట్ టైం అనమాట అండి. నైట్ టైం ఒకసారి వీడియో తీసి పెట్టాను. సైడ్కి కూడా చిన్న బార్డర్ అలా వేసానండి.
పాతకాలంలో ఇలాగే అలికి అలికి వేసేవారండి. ఇప్పుడు మనం అలుకోవడానికి ప్లేస్ అలకడానికి లేదు కదండి. అందుకని మన అపార్ట్మెంట్లు లేకపోతే ఓన్ హౌస్లు ఉంటాయి, ఇండివిజువల్ హౌస్లు కానీ లేకపోతే కొద్దిగా మోడల్గా కట్టించుకున్న ఇళ్ళు అయితే ఉంటాయి. వాటిల్లో అయితే మనం అలకలేం కదా. సో ఇలాగే కొంచెం ట్రెడిషనల్గా చూపిద్దామని చెప్పి నేను ఇట్లా ట్రై చేశానండి. నా ఐడియా మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే కనుక కామెంట్ చేయండి బాగుంది అక్క అని. సో ఇలాగే స్టవ్ కూడా రోజు వంట అయిపోయిన తర్వాత స్టవ్ అది తుడుచుకుని కూడా స్టవ్ మీద కూడా ఇలాగే ముగ్గులు పెట్టుకుంటానండి. ఏదో వీడియో కోసం మాత్రం కాదండి, డైలీ నేను ఇలాగే చేస్తానండి. డైలీ కంపల్సరీ స్టవ్ అయి పని అయిపోయిన తర్వాత స్టవ్ తుడుచుకుని స్టవ్ మీద కూడా ముగ్గులు పెట్టుకుంటున్నానండి. మనం ఇందాక నేను చెప్పినట్టు ఏంటంటే చాక్ పీస్ తోటి ముగ్గులు గీసుకుంటున్నాం కదా ఫస్ట్, అవి మనకు అక్కడక్కడ కనిపిస్తాయండి. కనిపించిన తర్వాత ఈ ఈ ముగ్గు ఆరిపోయిన తర్వాత మనం క్లాత్ తుడిచేసుకుంటే చాక్ పీస్ పోతుందండి. మనకు ముగ్గు మాత్రమే బాగా నీట్గా కనిపిస్తుంది అనమాట. చూడండి ఎంత బాగున్నాయో ముగ్గులు. నాకైతే చాలా బాగా నచ్చిందండి, అందుకే మురిసిపోతున్నాను నేనైతే. చాలా బాగున్నాయండి. ఇది డే టైం అనమాట అండి. ఒకసారి డే టైం కూడా చూడండి ఎలా ఉన్నాయో. చాలా చాలా అందంగా ఉన్నాయి కదండి. మన పని మనం చేసుకోవడంలో ఆ తృప్తి వేరు కదండి. సో అందమైన కిచెన్ అయితే నేనైతే రెడీ చేసుకున్నానండి. మా వారికి కూడా చాలా బాగా నచ్చిందండి కిచెను. చాలా బాగున్నాయి, చాలా బాగా వేసావు, చాలా నీట్గా ఉన్నాయని చెప్పారు. చాలా హ్యాపీగా అనిపించిందండి. ఫస్ట్ భయపడ్డాను, మా వారికి నచ్చుతుందో నచ్చదో ఏమంటారో అని భయపడ్డాను. కానీ ఆయన ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చేటప్పటికి చూ చెప్పలేదు నేను ఫస్ట్ ఆయనకి ఇలా వేస్తానండి చేస్తానండి అని చెప్పలేదు. ఆయన చూసిన తర్వాత బాగున్నాయి, బాగా వేసావు, చాలా బాగున్నాయి, సూపర్ ఉన్నాయని చెప్పారండి.
నా వీడియోని చివరిదాకా చూసి ఆనందించినందుకు thank you so much అండి. ధన్యవాదాలు.